ప్రపంచంలోనే అతిపెద్ద సైన్యం ఏది? అమెరికా సైన్యమా లేక చైనా సైన్యమా? పురాణాల ప్రకారం ఈ లోకంలో లెక్కించలేని సైన్యం ఒకటి ఉంది. వీరు వందల కోట్లలో ఉంటారు. వీరికి అధిపతి వినాయకుడు. ఆ సైన్యం పేరు శివగణాలు. వారి సంఖ్య మరియు గణాల విచిత్ర రూపాల వెనుక ఉన్న శక్తి, తత్వం, వారి పనుల గురించి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. గణాలు అంటే కేవలం సైనికులు కాదు, శివుడికి అత్యంత ప్రీతిపాత్రకమైన సహచరులు మరియు అనుచరులు. వీరు భూతాలు, ప్రేతాలు, పిశాచాలు, యక్షులు, అలాగే శివుడిపై అపారమైన భక్తితో జన్మించిన శక్తులు. శివుడు ఎప్పుడు లయ చేస్తూ ఉంటాడు. ఆ విధ్వంస శక్తికి గణాలు ప్రతీకలు. గణాలు అంటే సైనికుల సమూహం. గణేశుడు ఈ మొత్తం సైన్యానికి అధినాయకత్వం వహిస్తారు. అందుకే మనం గణపతి అని పిలుస్తాము. నంది కూడా గణనాథులలో ఒకరు. ఈయన గణాలు అందరిలోకెల్లా ముఖ్యుడు. శివుడికి అత్యంత సన్నిహితుడు మరియు శివుడి వాహనం. వీరభద్రుడు దక్షయజ్ఞాన్ని నాశనం చేయడానికి శివుడి జట అంటే జుట్టు నుండి ఉద్భవించిన అత్యంత భయంకరమైన మరియు శక్తివంతమైన గణనాయకుడు. భైరవుడు ఈయన శివుడి ఉగ్రరూపం. ఈయన అష్టభైరవుల రూపాల్లో ఉండి ఈ విశ్వాన్ని కాపాడుతూ శివుడి గణాలుగా పూజలందుకుంటున్నారు. శివుడి గణాలు విచిత్రమైన మరియు భయంకరమైన రూపాల్లో ఉంటారు. వీరిలో కొందరు పొట్టిగా, కొందరు బక్కగా, కొందరు అతిపెద్ద శరీరాలు కలిగి వికృతంగా ఉంటారు. వీరి ఆయుధాలు సాధారణంగా ఉండవు. త్రిశూలం, ఢమరుకం, కత్తులు మరియు ఎముకలతో చేసిన ఆయుధాలను ధరిస్తారు. పుర్రెల దండలను మెడలో వేసుకుంటారు. బూడిదని ఒంటి నిండా పూసుకొని వికృతంగా ఉంటారు. వీరు కైలాస పర్వతం చుట్టూ, ముఖ్యంగా శ్మశానం చుట్టూలో నివసిస్తారు. వీరు శివుడికి పరిచర్యలు చేయడం, ఆయన వాహనాన్ని మరియు ఆయుధాలను చూసుకోవడం, కైలాస పర్వతాన్ని మరియు శివభక్తులను దుష్టశక్తుల నుండి కాపాడడం, వ్యతిరేకులను శిక్షించడం. ఉదాహరణకు దక్షయజ్ఞాన్ని నాశనం చేశారు. ఈ గణాలు శివుడి శక్తికి మరియు విధ్వంసక రూపానికి ప్రతీక. శివుడి గణాలు భయాన్ని పెంచడానికి కాదు, మనలోని భయాన్ని తీసివేయడానికి ఆ రూపంలో కనిపిస్తారు. ఎవరైతే తమ అహంకారాన్ని త్యజించి శివుడిని భక్తితో ఆరాధిస్తారో వారికి ఆ గణాలే రక్షణ కవచం. మీరు జీవితంలో ఒంటరిగా ఉన్నారని భావించినప్పుడు గుర్తుంచుకోండి, శివుడి లక్షల కోట్ల గణాలు మీ వెంటే ఉన్నాయి, మిమ్మల్ని సంరక్షిస్తాయి. మీకు శివుడి గణాల గురించి ఏదైనా తెలిస్తే కమెంట్లో తెలపండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్స్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.